ఎంతో రుచిగా ఉండే అల్లం నిల్వ పచ్చడి అండి. చేయడం కూడా చాలా ఈజీ. ఇది మినిమం ఒక 6 నెలల నుంచి ఒక 8 నెలలైనా నిల్వ ఉంటుంది బయట ఉంచినా సరే. సింపుల్ ప్రాసెస్లో నేను చేసినట్టు చూస్తే మీకు కూడా ఈజీగానే అర్థమైపోతుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇంగ్రీడియంట్స్ చూసారు కదా, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, 2 స్పూన్ల ధనియాలు వేసుకొని ఒక అర స్పూను మెంతులు కూడా వేసుకొని ఒక స్పూను ఆవాలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి ఎంతవరకు వేయించుకోవాలంటే కొంచెం దోరగా మంచి స్మెల్ వస్తుంది కదండి, అంతవరకు వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్నాం కదండి. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఒక కప్పు అల్లం ముక్కలండి. అల్లం తొక్కు తీసేసి పైన చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇది పావు కేజీ దగ్గర ఉంటుందేమో, ఒక కప్పు అని చెప్పాను అందుకని. ఇవి వాటర్ పోయినంత వరకు కొంచెం వేయించుకొని, మనం ఆల్రెడీ పప్పులు వేయించుకున్నాం కదా, అదే ప్లేట్లో పెట్టేసుకోవాలి. పక్కన చల్లారి పెట్టుకోవాలి. అల్లం ఒక కప్పు తీసుకున్నాం కదండి, దాంతో 2 కప్పులు చింతపండు తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. ఇది వాటర్ పోయినంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న దాన్ని కూడా చల్లారి పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ మనం పప్పులు వేడి చేసాం కదండి, ఆ పప్పులు అలాగే అల్లం ముక్కలు వేయించుకున్నాం కదా, ఈ రెండింటిని కూడా మిక్సీ జార్లో ఫస్ట్ ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ముందుగా మిక్సీ పట్టుకున్న తర్వాత వీటిలోని మనం ఆల్రెడీ ఉడికించుకున్న చింతపండు పులుసు ఉంది కదండి, దాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా చింతపండు ఉడికించి వేసుకుంటే అల్లం పచ్చడి అనేది పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటుంది, అందుకని చెప్పి. అలాగే ఒక కప్పు అల్లానికి ఒక 3/4 కొంచెం తగ్గించేసి కారం వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తిన్నట్టయితే ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. అలాగే 2 పెద్ద స్పూన్లు ఉప్పు కూడా వేసుకొని ఒక కప్పు అల్లానికి 3 కప్పులు బెల్లం అయితే సరిపోతుందండి. ఇవన్నీ వేసుకొని బాగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్టు ఇలా బాగా ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పుకి అల్లానికి ఒక కప్పు ఆయిల్ సరిపోతుందండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మన తాలింపు దినుసులు అన్నీ వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు. ఇందులో నేను జీలకర్ర వాడట్లేదండి, కొంచెం ఫ్లేవర్, అల్లం ఫ్లేవర్ తగ్గిపోతుంది కదా, సో అందుకని.
ఇలా తాలింపు వేగిన తర్వాత పూర్తిగా ఆయిల్ చల్లారిపోయిన తర్వాత మాత్రమే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ అల్లం పేస్ట్ని అందులో వేసుకొని ఆయిల్లో మునిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్ చల్లారిన తర్వాత వేసుకుంటే మనకి పచ్చడి పాడవకుండా ఉంటుంది. వేడి మీద చేసామనుకోండి పాడైపోతుంది. రెండోది ఏంటంటే ఆయిల్ మీకు ఎక్కువైనట్టు కనిపిస్తుంది కదా, లేదండి, కాసేపటి తర్వాత ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. మనకి ఆయిల్ తర్వాత కనిపించినది ఉండదు. మనకు కావాలి అనుకుంటే ఆయిల్ కనిపించలేనప్పుడు ఏం చేసుకుంటాం అంటే తక్కువగా ఉన్నప్పుడు ఆయిల్ మళ్ళీ వేడి చేసుకొని అందులో వేసుకోవడమే. చాలా ఈజీగా టేస్టీగా ఉండే అల్లం చట్నీ రెడీ అయిపోతుంది. మినిమం 6 మంత్స్ అయితే గ్యారంటీ అండి ఉంటుంది డెఫినెట్గా. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.